మాట్లాడకుండా ఒక రెండు నిమిషాలు అన్నా. అందరికీ నమస్కారం. మరి నిన్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పెందుర్తిలో, సరే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ప్రతి రాజకీయ పార్టీ కూడా వాళ్ళ విధి విధానాలు, రేపు అధికారంలోకి వస్తే ప్రజలకు ఎటువంటి మేలు చేయాలనుకుంటున్నాం, ప్రజల్ని కష్టకాలంలో ఏ రకంగా ఆదుకుంటాం అనేటువంటి పద్ధతుల మీద మాట్లాడడం సహజం. దానికి భిన్నంగా భిన్నంగా అనడానికి లేదులేండి. మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆయన ఏ రకమైనటువంటి విధానంగా మాట్లాడతారని మన అందరికీ కూడా తెలుసు. ఎక్కడా కూడా రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏం మంచి చేయాలనుకుంటున్నాను అని చెప్పడం మానేసి ఏదో రకంగా అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల్ని కానీ లేదంటే అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ ఏ రకంగా దోషంలాడాలి అనేటువంటిది ఒక్కటే ఆయన ఎజెండాగా మాట్లాడడం మనం చూస్తుంటాం. అందులో భాగంగా నిన్న ఆయన స్టార్టింగ్ స్టార్టింగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అదీప్ రాజుకి ఎందుకు భయపడాలి అని అడుగుతున్నారు. సార్ నన్ను చూసి ఎందుకు భయపడతారు సార్? నేనెంత నన్ను చూసి భయపడ్డాను? మీలో సగం కూడా ఉండను, హైట్లోనే ఉండను, వెయిట్లోనే ఉండను. నన్ను చూసి ఎవరు భయపడతారు? నన్ను చూసి ఎవరు భయపడాలని నేను ఏ రోజు కోరుకోను. నన్ను చూస్తే అభిమానంగా అన్నా బాగున్నావా అని అడగాలని నేను కోరుకుంటాను తప్ప నన్ను చూసి భయపడాలని ఏ రోజు నేను కోరుకోను. ఆ వ్యక్తిత్వం కూడా నాది కాదు. మరొకసారంట ఎవరైనా ఇల్లు కట్టుకుంటారంట అదీప్ రాజుకి ట్యాక్స్ పే చేయాలంట. మీరు ఎవరో చెప్పిన మాటలు వినడం కాదండి పవన్ కళ్యాణ్ గారు, ఒకసారి మీరు వాస్తవం తెలుసుకోండి. ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నారు పేదవాళ్ళని తెలిస్తే ఎదురుగా సాయం చేసి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి వ్యక్తినో, కట్టుకున్న ప్రతి ఇంటి దగ్గర డబ్బులు తీసుకునేటువంటి వ్యక్తినో ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు వచ్చి కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. పాపం ఈయనకి ప్రతి దిక్కా కూడా స్క్రిప్ట్ అన్నది అలవాటు అయిపోయింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదవడం, ఇక్కడ స్థానికంగా ఎవరేం చెప్తే అది మాట్లాడడమే తప్ప ఉన్నటువంటి వాస్తవాన్ని తెలుసుకొని మాట్లాడితే కొంచెం బాగుంటుంది అని మేమైతే భావిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో ఏదో అక్రమాలు జరిగిపోతున్నాయి, అన్యాయాలు జరిగిపోతున్నాయి, వీటన్నిటి నుంచి విముక్తి చెందాలి అంటే పంచకర్ల రమేష్ బాబు గారిని గెలిపించాలన్నారు. మరి ఒకసారి
ఈ రోజున స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి నేను అనుకుంది మన యలమంచిలి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఆశించాను, కానీ ఇల్లీగల్ క్వారీ మీద ఆరు లక్షలు సంపాదిస్తారని, రోజుకి ఆరు లక్షలు సంపాదిస్తారని చెప్పి నేను ఆశిస్తే ఆశించి నేను తెలుగుదేశం పార్టీ సంపాదించాను. ఇలాంటి.
ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఏం చెప్పారు? ఇదే రమేష్ బాబు గారు ఇల్లీగల్ క్వారీల ద్వారా రోజుకి ఆరు లక్షలు సంపాదిస్తున్నారు ఆయన చెప్పినటువంటి మాటలే. ఇది నేనన్నది కాదు, పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఇదే రమేష్ బాబు గారిని ఎవరినైతే గెలిపించమన్నారో ఆయన కోసం ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం మంచి జరగాలంటే ఈయన గెలిపించాలంట పంచకర్ల రమేష్ బాబు గారు. అంటే ఇప్పుడు ఆరు లక్షలు క్వారీ పోయి రోజుకు ఆరు లక్షలు పోయి ఇరవై లక్షలు సంపాదించాలా గ్రావెల్ మీద? ఆయనే చెప్పారు, హుదూదు టైంలో వచ్చినటువంటి ఇల్లులు A A block A block B block C block complete అయిపోతే అవి ఇవ్వడానికి పేద ప్రజలకు అందించడానికి బ్లాక్ ఎంత అని చెప్పి కమిషన్ తీసుకుంటారు. ఆయనే మాట్లాడారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మీరు పక్కన నిలబెట్టుకొని వీరుడు సూర్యుడు, మీ మీ నీతి నిజాయితీ మీ ఎథిక్స్ ఏంటంటున్నాడు అక్కడే క్లియర్గా కనబడుతుంది. మొట్టమొదట ఆశ్చర్యం ఏంటంటే, ఆశ్చర్యపోవడానికి ఏం లేదు కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఒక నాలుగు నెలల నాలుగు నెలలు ఐదు నెలల క్రితం అనుకుంటా. ఓసరవెల్లిలా పార్టీలు మారేటువంటి వ్యక్తిని వ్యక్తుల్ని మా పార్టీలోకి తీసుకోము చెప్పినటువంటి మరుసటి రోజే పంచకర్ల రమేష్ బాబు పార్టీలో చేరారు. మీరు చెప్పేటువంటి మాటలకి మీరు చేసేటువంటి చేష్టలకి ఎక్కడా కూడా పొంతన ఉండదన్నటువంటిది వాళ్ళ ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఈరోజు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని తెలుసుకొని మాట్లాడాలని నేనైతే కోరుకున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నన్ను చూసి దయచేసి ఎవరు కూడా భయపడ భయపడరు కూడా. నన్ను చూస్తే ఏం భయం వేస్తుంది బాబు, నేను ఎంత ఉన్నాను అసలు, పర్సనాలిటీ ఏంటి నన్ను చూసి భయపడరు. ఇంకా రౌడీయిజం అంట, వైసీపీ వాళ్ళు రౌడీయిజం చేస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా వైసీపీ వాళ్ళు దౌర్జన్యం అని కానీ, ఏదైనా టీడీపీ లేదంటే జనసేన కార్యకర్తలకి హాని జరిగిందని కానీ ఒక్క ఒక్క సంఘటన అయినా మీరు చూపించగలరా? ఇంకా అధికారంలోకే రాలే, ఇంకా మీరు అధికారంలో ఎన్నికలు అవ్వలేదు, అధికారంలో కూడా రాకముందే మొన్నే ఒక పది రోజుల క్రితం ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి, ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక కార్పొరేటర్, టీడీపీ కార్పొరేటర్ని నలుగురిలో పట్టుకొని చేయి చేసుకునేటువంటి పరిస్థితి మీ జనసేన నాయకులకు వచ్చింది అంటే, మరి ఈరోజే మీరు ఎలా ఉంటే రేపు అధికారంలోకి వస్తే మీ రౌడీయిజం ఎలా ఉంటుందని ప్రజలు గమనించాలి. ఇది వాస్తవమా కాదా? పది రో ఒక గౌరవ కార్పొరేటర్ని అధికారంలోకి వస్తే మీ పా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇంకా విజయసాయి రెడ్డి గారి కోసం, సుబ్బారెడ్డి గారి కోసం, మిథున్ రెడ్డి గారి కోసం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కోసం అన్ని మాటలు కూడా అందరి కోసం కూడా మాట్లాడుతున్నారు మీరు. నన్నేమో అదీప్ రాజ్ నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే. నేను ఎమ్మెల్యే, నేను నేను ఎమ్మెల్యే కాదని నేను అనట్లేదు. నేను ఎమ్మెల్యే, నేను ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేని. ఈ ప్రజలందరూ కూడా, ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా లక్ష మంది, నలభై ఓట్లు తక్కువ లక్ష మంది ఓట్లు వేస్తే అయినటువంటి ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేని. మరి మీరు లక్ష మంది ఓట్లేసి గెలిపించిన నేనే ఆఫ్టర్ ఆల్ అయితే మరి రెండు సై రెండు చోట్ల ఓడిపోయినటువంటి మిమ్మల్ని ఏమనాలి చెప్పండి సార్? పవన్ కళ్యాణ్ లేదంటే వ్యక్తిగత జీవితాల మీద ఉన్నవి లేనివి కల్పించి ఇంట్లో ఆడవాళ్ళని సైతం వదలకుండా ఇష్టానుసార ప్రచారాలు, దుష్ప్రచారాలు చేసేటువంటి పాపాలు వచ్చేస్తాయి. మేము ఏ రోజు కూడా అటువంటి రాజకీయాలకు పాల్పడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒక సంస్కృతి, సాంప్రదాయం, ఒక పద్ధతి అనేటువంటిది ఉంది మా పార్టీకి. ఎథిక్స్ కట్టుబడి ఉంటాం. ఈరోజు నేను అడుగుతున్నా, ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు, ఈ పెందుర్తి నియోజక ప్రజలను కూడా గమనించమని అడుగుతున్నా. అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి ఎక్కడుంటాడు అని అడిగితే ఉదయం ఆరో గంటకల్లా రాంపురం ఇంటికి వెళ్తే ఇక్కడ ఈ కుర్చీలోనే ఇలాగే కూర్చొని అందరికీ అందుబాటులో ఉంటారు. ఊర్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక అరగంట ఇటు అటు అయినా కుర్చీలో కూర్చొని ప్రజలకి ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, వాళ్ళు సంతోషాన్ని పంచుకోవాలన్నా బాధను పంచుకోవాలన్నా అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి రాంపురంలో ఉంటాడు. ఇవాళ ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు ఎక్కడ ఉంటారు? ఆయన కలవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఏ రకంగా ఆయనకి సమస్యలు చెప్పుకోవాలి ప్రజలు? నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, నేను చదువుకున్నది ఇక్కడే, నా కుటుంబాలు ఇక్కడే, నా వ్యాపారాలు ఇక్కడే. మరి మీరు ఎక్కడ ఉంటారు? నేను ఈరోజు చెప్తున్నా, పెందుర్తిలో ప్రజారాజ్యంలో మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి యలమంచిల్లో టీడీపీ, వైజాగ్లో వైసీపీ, మళ్ళీ పెందుర్తిలో జనసేన. రేపు ఇంకా కేఏపాల్ పార్టీ ఒకటే మిగిలింది. మేము అలా కాదు. నేను ఈరోజు చెప్తున్నా, నేను గెలిచినా ఓడినా చచ్చినా బ్రతికినా నా రాజకీయ జీవితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ పెందుర్తి నియోజక ప్రజలతోనే అంటున్నాను. నేను ధైర్యంగా చెప్పగలను. మీరు చెప్పగలరా? ఇదే మాట అడిగితే మొన్న ఆయనే చెప్పారు, అదీప్ రాజ్ నా స్థానికుడు కాదు, స్థానికుడు కాదు అంటున్నారు. నేను కూడా సుజాత నగర్లో రెండు సైట్లు చూసుకున్నాను. నన్ను గెలిపిస్తే నేను ఇక్కడ ఇల్లు కట్టుకుని అందుబాటులో ఉంటాను. అంటే ఒకవేళ ఓడిపోతే మళ్ళీ పెట్టబడి సర్దుకొని వెళ్ళిపోతాను. మరి అప్పుడు ఈ వెనక మీ వెనకాల తిరిగిన ప్రజల పరిస్థితి ఏంటి? కాబట్టి నేను ఈ రోజు వరకు కూడా ఇటువంటి ఒక సమావేశం పెట్టలేదు. ఎందుకంటే ఎవరి పని రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ ఉన్నవి లేనివి వచ్చి ఉన్నవే లేనివి వచ్చి ఇష్టం వచ్చారుగా ఏదో మాట్లాడాలి కదా అని మాట్లాడితే మాత్రం ఉపేక్షించేటువంటి పరిస్థితి. దయచేసి మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి, దిగజారుడు రాజకీయాలు చేయొద్దు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా ఇందాక నేను చెప్పినట్టు పెద్దిరెడ్డి గారి కోసం ఇంకొకరి కోసం ఇంకొకరి కోసం ఇంకొకరి కోసం మాట్లాడినప్పటికీ కూడా ప్రజలేం పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేరు. ఇవాళ మనం ఏదైనా మాట్లాడినప్పుడు సమవుజ్జీలు అయి ఉండాలి, మాట్లాడితేనే మనం తీసుకోవాలి. మాట్లాడిన ప్రతి దానికి ఇవాళ సుబ్బారెడ్డి గారిని అన్నారు కదా అని సుబ్బారెడ్డి గారు వచ్చి మాట్లాడే పరిస్థితి అవసరం లేదు. ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు, ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు. రేపు మీకు అది చేత కాక ఇవాళ నేను అడుగుతాను, పంచకర్ల గారు అంటారు, అదీప్ రాజు నేను ఎమ్మెల్యే అయ్యే టైంకి నా కార్లు వెనకాతలు పరిగెట్టేటువంటి వయసు, పాకృతూ బంగురుతూ ఉండేటువంటి, ఏ నా పర్సనాలిటీ చిన్నది అంతే, వయసు చిన్నది కాదు. మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి నేను మూడు వేల రెండు వందల ఓట్లు ఉన్నటువంటి ఒక మేజర్ పంచాయతీకి ఏకగ్రీవ సర్పంచ్ నేను. మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి ముప్పై ఆరు మండలాలు ఉన్నటువంటి విశాఖపట్నం రూరల్ జిల్లాకి యువజన విభాగం అధ్యక్షుడు నేను రాజశేఖర రెడ్డి గారు హయాంలో. మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి డెబ్బై రెండు మంది పేద కుటుంబాలకి నా సొంత నిధులతో ఇల్లు కట్టించాను. మీరు ఈ పదిహేను సంవత్సరాల్లో కనీసం ఒక పాకనే వేయించేవారికైనా కార్లు వెనకాతలు పరిగెట్టేటువంటి వయసు, కార్లు వెనకాతలు పరిగెట్టాల్సిన అవసరం నాకు లేదండి. చిన్నప్పటి నుంచి నాన్నగారు ఆశిస్తూ అన్ని చక్కగా ఉన్నాయి. మీరే పరిగెడతారు. ఏ నాయకుడు వస్తే ఏ పార్టీ కారు వెనకాతలు పరిగెట్టాలా, ఆ నాయకుని పట్టుకోవాలి, ఏ పార్టీలోకి వెళ్ళాలని ఆ పార్టీ నాయకులు కార్లు చుట్టూ పరిగెట్టే పరిస్థితి మీది కానీ మాది కాదు. తెలుసు, ఎంక్వైరీ చేయమనండి, ఉన్నవి లేనివి మాట్లాడడం కాదు కదా, ఎంక్వైరీ చేయమనండి. నువ్వు ఏదో రకంగా ఏదో ఆరోపణలు చేయాలి అనుకుంటే దాని ప్రతి ఆరోపణకి సమాధానం చెప్పుకుంటూ పోతే మేము రేపు ఎలక్షన్ చేసుకోలేము. మాకున్నది కూడా కేవలం వారం రోజులే, మేము చేయాల్సిన ప్రచారాలు ఏమై కూడా ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లకి మీరు డబ్బు ఆశ చూపించారని ఒక వార్త చక్కర్లు కొడుతుంది సార్, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
నా మాకేంటి అవసరం ఇప్పుడు? వాళ్ళకి అవసరం, ఇవాళ పంచకర్ల గారు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ వాళ్ళకి అవసరం కాబట్టి ఒకరోజు పీలా గోవింద్ గారి ఇంటికి వెళ్తారు, ఒకరోజు గడ్డి బాబ్జీ గారి ఇంటికి వెళ్తారు, ఒకసారి శివశంకర్ గారి ఇంటికి వెళ్తారు, ఒకసారి బండారు సత్యనారాయణమూర్తి గారి ఇంటికి వెళ్తారు, ఒకరోజు గొర్రెల రామనాయుడు బీజేపీ గారి ఇంటికి వెళ్తారు. మాకేం అవసరం? మేము సింగిల్, మా క్యాడర్ మాకు చాలు, మా పార్టీ మా పా మేము మొదటి నుంచి చెప్తున్నాం, మా బలం ఏంటంటే ప్రజలు, మేము నాయకులతో మేము పొత్తు లేదు.
అంటే వైవి సుబ్బారెడ్డి గారు కూడా ముఖ్య నాయకులతో మంత్రాలు చేశారని,
తప్పే ఉందన్న. ఇప్పుడు జనరల్గా ఎవరైనా పార్టీలోకి ఆహ్వానించేటువంటి కార్యక్రమం చేస్తాం, వాళ్ళ అభిప్రాయం బట్టి వాళ్ళ పార్టీ విధి విధానాలు నచ్చి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు మాకు ఇష్టం, మేము మాకు ఉన్నటువంటి పరిస్థితుల్లో మాకు ఇక్కడ అగౌరవం జరిగింది, ఆ పార్టీలోకి వస్తే వస్తే గౌరవం పెరుగుతుంది అనుకుంటే వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు. అడగడం తప్పు కాదు కదా.
అంటే కేవలం డబ్బు ఆశ చూపిస్తారని ఒక బయట,
నిజంగా డబ్బాస్ చూపిస్తే ఈ పార్టీకి రావాలిగా.
అంటే అప్పటికే ముగ్గురు కార్పొరేటర్లు మీతో టచ్లో ఉన్నట్టు ఒక ఉన్నారు సార్ వాళ్ళు.
అన్ని నా జనరల్గా ప్రతి ఒక్కరిని రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఎదుటివారి సాయం కోరుకోవడం సహజం. ఏ పార్టీ నాయకులు ఆ పార్టీకి ఉండిపోతే నెక్స్ట్ ఎలక్షన్లో వేస్ట్. అదే వచ్చేయాలి ఇంక కంటిన్యూస్గా నుంచి అటు అటు నుంచి ఇటు మార్పులు. సాయం సాయం కోరుతాం, అందరినీ కోరుతాం. వాళ్ళు మా ఇప్పుడు జనసేన వాళ్ళు మా పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళట్లేదా? అది మాట్లాడరే, వాళ్ళు కోరుతారు. నచ్చిన వాళ్ళు వాళ్ళ అభిప్రాయం బట్టి వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు.
సార్, ఈసారి మీరు ఎమ్మెల్యే పంచగ్రామాల భూ సమస్యలు కంప్లీట్ అయితే ఏం చేస్తారు?
Thank you sir.
ఏదన్నా ఉన్నాం, దానికి సంబంధించి నేను మీకు చెప్పాలి క్లారిటీ.
పంచ.
ఇప్పుడు మీరు మంచి ప్రశ్న అడిగారు. గత పది సంవత్సరాలు ఇదే పంచకర్ల గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, బండారు సత్యనారాయణమూర్తి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ దాని మీద ఎటువంటి చర్యలు చేపట్టారు, ఇవాళ అదీప్ రాజ్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎటువంటి చర్యలు చేపట్టారంటే మీరు గమనించాలి. ఎమ్మెల్యేగా శాసనసభలో నాకు వచ్చినటువంటి మొట్టమొదటి అవకాశాన్ని నేను పంచగ్రామాల భూ భూ సమస్య మీద మాట్లాడినటువంటి సంగతి అందరికీ కూడా తెలుసు. అది అది వెంటనే నేను మాట్లాడినటువంటి మరుక్షణమే రెండు రోజుల్లోనే దీని మీద ఒక కమిటీ నియమించారు. కమిటీ ఫామ్ చేసి పూర్తి అన్ని రకాలుగా కూడా ఈ ఇష్యూని, అంశాన్ని ఏ రకంగా మనం నెరవేర్చాలి అని చెప్పి ఒక నిర్ణయానికి రావడం, ఏదైతే ఆ వాల్యూకి సంబంధించి పంచగ్రామాల పంచగ్రామాల భూముల తాలూకా వాల్యూ మరియు గవర్నమెంట్ ఇస్తానన్నటువంటి వాల్యూ కుదరకపోతే అదనంగా మరొక రెండు వందల యాభై తొమ్మిది ఎకరాలు రెండు వందల యాభై తొమ్మిది ఎకరాలు ఎక్కడన్నా గాజువాకలో జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి రెండు వందల యాభై తొమ్మిది ఎకరాలు సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు అదనపు ఆస్తిని దేవస్థానానికి ఇచ్చి ఈ అంశాన్ని క్లియర్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరిగాయి. కోర్టుకు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టు బెంచ్ మీదకి రాగానే వెను వెంటనే ఈ అంశం క్లియర్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా నేను గతంలో ఉగాది రోజున కూడా నేను అన్ని కూడా బయట పెట్టడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి తొంభై శాతం పని అయితే పూర్తయింది. రేపు కోర్టు బెంచ్ మీదకి అడ్మిట్ చేయగానే ఈ అంశం క్లియర్ అవుతున్నటువంటి నేను చెప్పగలను. మీ భూమి నేను రాసేసుకుంటే అవుతుందా? ఎవరి భూమి ఎవరు రాసేసుకుంటారన్న? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కునే వాళ్ళే ఇచ్చేవారా? ఎంతమంది కొన్ని లక్షల మంది పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో మంది పేదవాళ్ళు ఎప్పటి నుంచో అనుభవంలో ఉన్నారు కానీ దానికి ఎందుకు ఉపయోగపడట్లేదని చెప్పి ఈ ఫామ్ ల్యాండ్స్ రెగ్యులరైజ్ చేసి ఆ పేదవాళ్ళకి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఇరవై లక్షలు విలువ చేయలేనటువంటి భూమిని రెండు కోట్లు విలువ చేసేటువంటి విధంగా చేసి వాళ్ళకి శాశ్వత రైట్ కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఏదో మాట్లాడాలి కదా, ఇంక చెప్పడానికి ఏమీ లేదు. ఇక్కడ కానీ అక్కడ కానీ అదే పరిస్థితి. కాబట్టి చెప్పడానికి ఏదీ లేదు కాబట్టి ఏదో ఒకటి కల్పించి మాట్లాడాలనుకున్న ఉద్దేశమే తప్ప ప్రజలందరూ కూడా తెలుసు అని వాళ్ళు ఎంతోమంది సామాన్య రైతు కుటుంబం ఎప్పుడో ఇచ్చినటువంటి ఆ డీ పట్టా భూమిని దాని మీద సాగు చేసుకుంటూ ఫలసాయం మీద వచ్చేటువంటి పది ఇరవై సంపాదించుకున్న తరుణంలో తరుణంలో ఈ రోజేమో దానికి పూర్తిగా హక్కు వాళ్ళకి కల్పించి వాళ్ళు వాళ్ళు కోటీశ్వరులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి.